అనుచిత స్పర్శ వద్దు. ఎక్కడ కూడా మనము పాఠశాలలో కూడా జరుగుతుంటాయి అట్లా అప్పుడప్పుడు. మగపిల్లలు కొందరు ఏంటంటే మెల్లమెల్లగా మీ పైన మొట్టమొదట మీ బట్టలు తాగుతారు, తర్వాత మీ చేతిని తాకుతారు, మెల్లమెల్లగా అలా తాకడం మొదలు పెడతారు. మొదట మీరు ప్రతిఘటించలేదనుకోండి, మెల్లమెల్లగా మీ పైన అఘాయిత్యం చలాయించడానికి ప్రయత్నిస్తారు. బస్సుల్లో కూడా అంతే, సాధ్యమైనంత వరకు మీరు కూర్చున్నప్పుడు ఎవరైనా మగవాళ్ళు స్పర్శిస్తే మొదటనే ఖండించండి. నో, ఎప్పుడు కూడా ఆ ఏముందిలే వాళ్ళు పొరపాటున తగిలింది అని మాత్రం అనుకోద్దండి. దయచేసి మీరు అలా తాకద్దండి అని చెప్పి మొదటనే ఖండించేసేయండి. నెక్స్ట్,
నిర్భయంగా ఉండండి.
నిర్భయంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా భయం వీడి ఉండాలి. మీరు ఎక్కడికైనా మీరు ఒంటరిగా బయలుదేరినప్పుడు కానీ మీకు భయం అని అనిపించినప్పుడు మీ ఆరాధ్య దైవం ఎవరైతే ఉన్నారో, ఏ మతం వారు అయినా సరే, మీరు ఏదో ఒక దైవాన్ని నమ్ముకుంటారు కదా, ఆ దైవాన్ని స్మరించుకోండి. తర్వాత స్వామి వివేకానందుడు యువతకు ధైర్యాన్ని నూరిపోసిన వాడు. సమస్త శక్తి మనలోనే ఉంది, మనకు మనమే నిర్మాతలం, ఈ భారతదేశానికి ప్రపంచానికి నిర్మాతలం మనమే అని ధైర్యాన్ని నూరిపోసినటువంటి స్వామి వివేకానందుని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎప్పుడు కూడా ఎక్కడ భయపడద్దండి. భయపడడం వల్ల మనకు ఇంకా సమస్య పెద్దదవుతుంది.
అనంత శక్తి నీవే.
ఇంతకుముందే చెప్పాను కదా, అనంత శక్తి మనలో ఉంటుంది, కానీ దాన్ని మనం బయట పెట్టలేము. కానీ బయట పెట్టడానికి ప్రయత్నించండి,
ప్రతిఘటించండి.
ప్రతిఘటించండి. ఎవరు కూడా నేను చెప్పాను కదా ఇందాక, ఎవరైనా ఏదైనా మన పైన సమస్యాత్మకంగా ప్రవర్తిస్తే వాళ్ళను ప్రతిఘటించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము వాళ్ళకు అనుకూలంగా పోన్లే పోన్లే అని అనుకుంటే వాడు ఏం చేస్తాడు, మళ్ళీ ఎందుకులే సమస్య అనుకుందని అనుకుంటుంటారు. అయితే ఇక్కడ ఇంకొక జాగ్రత్త తీసుకోవాలి మీరు. ప్రతిఘటించడం అనేది అంటే నిర్భయ తెలుసు కదా మీకు, ఢిల్లీలో అమ్మాయి నిర్భయ భయంకరమైన సమస్యను ఎదుర్కొని చనిపోయింది అమ్మాయి. అతిగా ప్రతిఘటించింది అమ్మాయి, ఓవర్గా ప్రతిఘటించింది. ప్రతిదానికి మనకేంటంటే సమతుల్యత, అనువుగాని చోట అధికుల మనరాదు అనేది కూడా ఉంటుంది. మనము కొంతవరకు మనం ప్రయత్నించాలి. మరి అతిగా ప్రతిఘటిస్తే కూడా మనకేమవుతుందంటే మొదటిగా మోసం వస్తుంది. కాబట్టి అక్కడ పరిస్థితులను మీరు అర్థం చేసుకొని సమతుల్యతను పాటించండి. నెక్స్ట్,
బాధను పంచుకోండి.
బాగా పంచుకోండి. మనకి ఏమైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఎవరో ఇంట్లో చెప్తే ఏమవుతుందో, మళ్ళీ మా అమ్మ మమ్మల్ని ఏమంటారో, మా టీచర్స్ ఏమంటారో అని చెప్పి చాలా కుమిలిపోతుంటారు చాలామంది. అలా చేయొద్దండి. మీకు ఎలాంటి పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా మీ తల్లిదండ్రులతో తప్పకుండా పంచుకోండి. చాలామంది నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి వంట పడుతుంటారు, మిమ్మల్ని భయపెడుతుంటారు, ఏవో కొన్ని ఫొటోస్ తీసి మిమ్మల్ని భయపెడుతుంటారు. ఇవన్నీ మీరు నేరుగా మీ తల్లిదండ్రులతో కానీ లేకుంటే మీ టీచర్ ఎవరైతే కానీ మా పలానా టీచర్ నాకు బాగా హెల్ప్ చేస్తాడు అని అనుకుంటే ఆ టీచర్తో మీరు ఇలాంటివన్నీ పంచుకోండి, తప్పకుండా పంచుకోవాలి మీరు. తర్వాత ఆత్మీయులతో పంచుకొని మన బాధను ఎవరితో మన ఆత్మీయులు, మన బంధువులు కానీ లేకుంటే మిత్రులు కానీ అయితే అందరితోనూ పంచుకోకూడదు. ఎవరైతే మనల్ని ఆరాధిస్తారో, మనం ప్రేమిస్తారో అంటే మనస్ఫూర్తిగా వాళ్ళతో మాత్రమే మనం పంచుకోవాలి. ఇతరులతో పంచుకుంటే మళ్ళీ మీరు ఏం చేస్తారో వాళ్ళంతా చులకన చేస్తారు మిమ్మల్ని.
నీ బాధను మనం ఒకరితో మాట పంచుకుంటే ఏమైందంటే మనలో భారం కొంచెం తగ్గిపోతుంది. నెక్స్ట్,
సంప్రదించండి.
సంప్రదించాలి. మరి ఎవరిని సంప్రదించాలి మనము? అక్కడ ఏముందమ్మాయి నెంబర్ చూడు,
1098.
1098 మనం కాల్ చేయాలి, లేదా 100 100. మీరు ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు కానీ మీకు ఏదైనా సహాయం కావాలి, ఎవరు మనకు సహాయం అందించే పరిస్థితులు లేరు అనే పరిస్థితుల్లో కూడా మీరు అది 1098 తర్వాత 100 100 దీనికి మీరు తప్పకుండా కాల్ చేయాలి. కాల్ చేస్తే మీరు వాళ్ళు స్పందిస్తారు. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ కూడా మీ మొబైల్ ఫోన్లో GPRS ఉంటుంది కదా, లొకేషన్ అది ఆన్ చేసుకొని పెట్టుకోండి. మీరు ఎక్కడ ఉండేది తెలుస్తుంది అట్లీస్ట్. కాబట్టి ఈ జాగ్రత్తలు మాత్రం తప్పకుండా మర్చిపోకుండా మీరు ఇక్కడ ఉండాలి. శ్రీకాంత్, రైట్, ఓకే. ఎవరన్నా టీచర్ రండి సార్, ఇక్కడ అది అక్కడి నుంచి తెచ్చుకోండి సార్, అట్లా సార్ ఒక 2 ఫొటోస్ ఇవి బాగా క్లోజప్ తీయండి సార్, వాళ్ళకి మా అభయ వాళ్ళకి పంపించాలి మనం. సార్ అట్లా ఉంచుకోండి సార్. రైట్, అర్థమైనా నేను చెప్పిందండి?